అందరూ అమ్మవారిని దర్శించండి, కన్నులారా వీక్షించండి, అమ్మవారి అనుగ్రహం పొందండి, గంగమ్మ తల్లి అనుగ్రహం పొందండి. ఈయన పూజారి గారు అమ్మవారిని దర్శించి సకల భోగాలను పొందండి. హారతి తీసుకోండి అందరూ. ఉష హారతి తీసుకుంటుంది. వీక్షిస్తున్న అందరూ కూడా హారతి తీసుకోండి, అమ్మవారి హారతి. పంతులు గారు తీర్థం ఇస్తున్నారు. అందరూ తీర్థం పుచ్చుకోండి. వీక్షిస్తున్న ప్రతి ఒక్క భక్త బృందం అందరూ కలిసి ఉషా కూడా తీర్థం తీసుకుంటుంది. మేము అది మేము ఎక్కడికి వచ్చామంటే నెల్లూరులోనే పొడారిపల్లి గ్రామంలో గంగమ్మ తల్లి మందిరానికి వచ్చాము. ఇప్పుడు మేము పోతురాజు అంటే అమ్మవారి యొక్క తమ్ముడు, అంటే అందరి అమ్మవార్లకి ఒకే ఒక తమ్ముడు ఉన్నారు. ఆ ఒక్క తమ్ముడి పేరు పోతురాజు. ఆయన దర్శన భాగ్యం పొందండి అందరూ, ఆయన దర్శించండి. ఆయన ధైర్యశాలి, ముద్దుల తమ్ముడు అమ్మవార్లకి. ఆయనని అందరూ దర్శించి కన్నులారా వీక్షించండి. అందరూ దండం పెట్టుకోండి. ఉషా దండం పెడుతుంది, ఆమె అమ్మాయి అనుగ్రహం పొందుతుంది. అలాగే మీరు కూడా ఆయన పాదాలను మీరు నమస్కరిస్తున్నట్లు మీ శిరస్సును ఆయన పాదాల చెంత మోకరించి నమస్కరించుకోండి. అలాగే నేను కూడా దర్శించుకుంటూ ఉన్నాను, ఆయనకి దండం పెట్టుకుంటున్నాను, ఆయన అనుగ్రహం పొందాను నేను. మీరందరూ ఎవరైనా అనుగ్రహం పొందకపోతే అనుగ్రహం పొందండి దర్శించి. తమ్ముడు అంటే ప్రేమ లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అలాగే తమ్ముడన్న ప్రేమన్న ప్రతి ఒక్క బిడ్డ అందరూ ఆయన యొక్క ప్రేమను పొందండి. తోబుట్టువు లేని వాళ్ళకు కూడా ఆయన తోబుట్టువుగా భావిస్తే అంత ప్రేమానుభవం కలుగుతుంది. అది కోనేరు, కోనేరులో వెళ్ళి ఆ యొక్క తీర్థాన్ని మేము తలపై చల్లుకుంటూ ఉన్నాము.
చాలా పెద్దగా ఉంది. ఒక ఎకరా స్థలంలో కట్టారంట ఈ మందిరాన్ని. ఈ యొక్క మందిరము ఒక రెండు వందల సంవత్సరాలకి అంత రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉందంట ఆ అమ్మవారికి. అంత మహిమంతమైన శక్తివంతమైన తల్లి అంట. ఆమెని ఇంతకుముందు పాత మందిరం ఉండేదంట. ఆ మందిరాన్ని వీళ్ళు కొత్తగా పునర్నిర్మించారు. ఒక ఎకరా స్థలంలో చాలా గొప్పగా బాగా కట్టారు. రెండు సంవత్సరాలు అయిందంట ఈ యొక్క మందిరాన్ని నిర్మాణ నిర్మాణం పూర్తయ్యేసరికి. పూర్తిగా కంప్లీట్ చేసాక ఆరు ఆరు నెలలు అయిందంట కంప్లీట్ అయ్యి. ఒకసారి అంతా ప్రాంగణం మొత్తం చూపిస్తున్నాం, వీక్షించండి. ఒకసారి చూసారా? ఏనుగులు, ఏనుగు అంటే గజరాజులు ఆమె యొక్క అమ్మవారి ద్వారం ముందుగా ఆహ్వానిస్తున్నట్లు వైపు ఉంటా ఉన్నారు చూసారా? అలాగే మన మందిరం లోపలికి ప్రవేశిస్తూ ఉన్నాం మేము. మీరు కూడా మాతో రండి ప్రవేశం లోపలికి అంతా చూద్దురు కానీ. ఈ ప్రదేశంలో మందిరంలోకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ పాలకాయ అంటే టెంకాయని కొట్టుకుంటారంట. మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు, మొక్కుబడి లేకపోయినా టెంకాయ తీసుకొచ్చిన వాళ్ళందరూ అక్కడ ఆ ప్రదేశంలో టెంకాయ కొడతారంట. ప్రాంగణం ముందు ప్రేస్ ప్రదేశంలో ఇది చుట్టూ ప్రహరీ అంటే మందిరానికి చుట్టూ ప్లేసు చాలా బాగుంది టెంపుల్. అసలు చాలా అంటే ఎంత బాగుందంటే మేము ఇంకా పూర్తిగా తీయలేకపోతున్నాము, సమయం సరిగ్గా లేనందువలన. ఆ మందిరాన్ని చాలా మనసు పెట్టి చాలా గొప్పగా ఈ మందిర నిర్మాణం చేశారు వీళ్ళు. మందిరం కట్టడం అంటే అంత ఈజీ తేలికైన పని అయితే కాదు, చాలా కష్టం. అది కట్టిన వాళ్ళకే అర్థమవుతుంది ఎంత కష్టం అనేది. ఇది బావి అంట, మందిరానికి సంబంధించి బావి కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. ఇది చూసిన తర్వాత మాకు కూడా అనిపించింది ఇలాగే మా మందిరానికి బావిని కూడా ఇలాగ ఏర్పాటు చేస్తే బాగుండు అని. కానీ అప్పుడు ఎలా చేస్తామని తర్వాత ఇంకా అంతకన్నా ఇంకా బాగా చేయాలి. ఇది అమ్మవారిని పల్లకిలో పల్లకి సేవ చేస్తానికి ఉపయోగిస్తూ ఉంటారంట. పల్లకి సేవకి ఈ పల్లకి అమ్మవారి పల్లకి అమ్మవారి మందిరంలో పెట్టున్న అదే హాల్లో పెట్టున్నారు పల్లకిని. శూలం, అమ్మవారి శూలం, శూలం కూడా చాలా బాగుంది గొప్పగా. శూలానికి కూడా మల్లెపూల అదే గులాబీ దండ వేస్తున్నారు. అమ్మవారి వాహనం దగ్గరికి వస్తున్నాం ఇప్పుడు. అమ్మవారి వాహనం సింహవాహిని కనుక అమ్మవారు, ఆ సింహవాహనం కూడా మీరు మనము వాహనం యొక్క అనుగ్రహం కూడా పొందాలి. ఎందుకంటే అమ్మవారిని అన్ని వేళలా తను మీద పెట్టుకొని మోస్తూ ఉండేది వాహనమే కనుక వాహనం కూడా చాలా ముఖ్యమైనది. పక్కన ఎదురుగా అమ్మవారి గర్భగుడికి ముందు భాగంలో ఉన్న దేవతలను చూడండి, వీక్షించండి. ఉషా దండం పెట్టుకుంటూ ఉంది అమ్మవారికి. అది ఎంత చుట్టూ అంటే గర్భగుడికి చుట్టూ ఉన్నటువంటి ప్రదేశము. చాలా పెద్ద హాలు, విశాలమైన హాలు. అతను ఆలయ ధర్మకర్త అంట ఈ ఆలయానికి, గంగమ్మ తల్లికి. ఈ గంగమ్మ గుడికి చాలామంది ఉన్నారు. ఇంకా ముఖ్యులు ఆ యొక్క గుడిని బాగా అంటే మెయింటైన్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళలో ఒక అతని గురించి మేము, అతను అప్పుడు ఉన్నాడు అందుకని అతన్ని కూడా మీకు పరిచయం చేస్తున్నాము. ఆయన పూజారి గారు. మేము ఇంకా బయటకు వస్తున్నాము మందిరంలో నుంచి. కానీ అందరూ ఆ మందిరాన్ని కూడా చాలా బాగా అలంకరణ చేస్తున్నారు. చాలా బాగుంది మందిరం. మాకు రావటానికి ఇష్టం లేకపోయినా ఎక్కువసేపు ఉండటానికి కూడా మాకు కుదరదు కనుక వచ్చేస్తున్నాము. చూపించగలిగినంత వరకు చూపిస్తున్నాము. అక్కడ బొమ్మ కట్టు గోడ మీద వాళ్ళు చాలా అందంగా ఉంది, చాలా బాగా కట్టారు. బొమ్మ కట్టు చాలా బాగుంది. పైన సింహాలు చూడండి, ద్వారా పైన శిఖరం మీద అటుపక్క ఇటుపక్క సింహాలు రెండు ఉన్నాయి, చాలా ఉన్నాయి. వీళ్ళు వేరే దాళ్ళు వేసుకుంటున్నారు అనమాట. గంగమ్మ తల్లికి వేరే దాళ్ళు అంటే చాలా ప్రీతి కనుక అటుపక్క ఇటుపక్క ఇద్దరిని వేరే దాళ్ళని పెట్టి రెండు బొమ్మలు పెట్టున్నారు. వాళ్ళ పేర్లు ఏంటో నాకైతే సరిగ్గా తెలియదు, చెప్పడానికి ఎవరు లేనందువల్ల ఆ గుడి గురించి పూర్తి వివరాలు మేము చెప్పలేకపోతున్నాం. ఇక్కడ పొంగలు పెడుతుంటారంట, ఎవరైనా మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు ఇక్కడ పొంగలు పెడతారంట అమ్మవారికి. చాలా పెద్ద ప్రాంగణము. ఇక్కడ కూర్చోవడానికి కూడా వచ్చిన భక్తులకి సిమెంట్ బల్లలు కూడా అవైలబుల్గా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇది మెయిన్ యాప చెట్టు. ఫస్ట్ అమ్మవారు స్టార్టింగ్లో ఉన్నటువంటి అమ్మవారంట అక్కడ. అక్కడ అమ్మవారిని కొత్తగా టెంపుల్ కట్టినాక ఇక్కడ అమ్మవారిని అక్కడ పెట్టి ప్రతిష్ఠ చేశారంట. ఇక్కడ కొబ్బరి చిప్పలు అవన్నీ కూడా అక్కడ పెట్టి తయారు చేస్తుంటారు. చాలా పెద్ద విశాలమైన ప్రాంగణము, చాలా బాగుంది, చాలా నీట్గా కూడా ఉంది, చాలా ఆహ్లాదంగా అందంగా. అక్కడికి ప్రవేశించిన ప్రతి ఒక్కళ్ళకి ఒక భక్తి భావనతో ఒక మధురానమైన అనుభూతి కలుగుతుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది పాస్ అవుతూ ఉంటుంది. ఎవరైనా ఉండుంటే ఇంకా పూర్తిగా ఇన్ఫర్మేషన్ మేము చెప్పగలిగే వాళ్ళమే. అక్కడ చెప్పడానికి ఎవరు లేకపోవడం వల్ల మ్యాక్సిమం మాకు తెలిసినంతలో మేము గ్రహించినంత వరకు చెప్పగలుగుతున్నాము.
అది ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి వీక్షించండి అమ్మవారి యొక్క మందిరాన్ని, ప్రాంగణాన్ని. కానీ చాలా మహిమాన్వితమైన మందిరం అని మాకు అనిపించింది. ఎందుకంటే అక్కడ పాజిటివ్ వైబ్రేషన్స్ మాకు అర్థమయ్యాయి. అందుకనే మేము మందిరాన్ని అందరికీ చూపించాలని మేము అందరికీ చూపిస్తాం. అదిగో మా అమ్మాయి ప్రసాదం.